తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ పరిధిలో కుల్లూరు లీలావతి అనే మహిళను తన మాజీ భర్త కుల్లూరు శేషయ్య అనే వ్యక్తి మహిళలతో కొట్టించాడని బాధితురాలు ఆరోపించారు. వివరాల్లోకి వెళ్తే కోడూరుకు చెందిన కుల్లూరు శేషయ్య అనే వ్యక్తి నెల్లూరుకు చెందిన లీలావతి అనే మహిళతో గత కొన్ని సంవత్సరాలుగా సహజీవనం కొనసాగిస్తున్నాడు. ఇరువురు కలిసి కోడూరులో కాపులూరు జనార్దన్ రెడ్డి వద్ద గృహాన్ని కొనుగోలు చేశారు. అనంతరం వారి మధ్య మనస్పర్ధలు రావడంతో ఎవరికి వారు ఇంటిని స్వాధీనపరచుకోవాలనే ఉద్దేశంతో కొద్ది రోజులుగా గొడవలు జరుగుతున్న నేపథ్యంలో సోమవారం లీలావతి ఇంట్లో ఉండగా సుమారు 20 మంది మహిళలతో తనపై తీవ్రంగా దాడి చేయించారని ఆరోపించింది. ఈ సందర్భంగా ఆమె తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ వద్ద మాట్లాడుతూ కొల్లూరు శేషయ్య నుంచి తనకు ప్రాణహాని ఉందని, అతనిపై కేసు నమోదు చేసి తన ఇల్లు తనకి ఇప్పించవలసిందిగా పోలీసులను కోరింది.
పైకి లోపల నేను సంతల వ్యాపారం చేస్తా ఉన్నాను. శేషు అని అతను పరిచయం అయ్యాడు. అతనికి అప్పుడు ఏమీ లేదు. అతను సరేలే, అతనికి ఎవరు లేరు, ఏమీ లేదు, ఏదో నీకు తోడుగా ఉంటానంటే అతనితో నేను సహజీవనం చేశాను 13 ఏళ్ళు. 13 ఏళ్ళ తర్వాత ఇంకొక అమ్మాయి దొరికిందని చెప్పి ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకొని ఆ ఇల్లు అనేది జప్తు స్వాధీనపరుచుకొని నాకు అగ్రిమెంటు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు మొత్తం నా దగ్గరే ఉన్నాయి. నాకు అమ్మింది జనార్దన్ రెడ్డి. అతని కాగితాలు కూడా ఇల్లు అప్పుడే హ్యాండ్ ఓవర్ చేసేసాడు, స్వాధీన అగ్రిమెంటు ఇల్లు. కానీ ఈరోజు నేను నా ఇంటికి వచ్చి ఉంటే 10 మంది ఆడవాళ్ళు, ఇద్దరు మగోళ్ళు వచ్చి నన్ను జుట్టుపట్టి బయటికి లాగి ఎట్టంటే అట్టా కొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేస్తామని చెప్పి జాకెట్లో 5,000 డబ్బులు ఉంటాయి అవి తీసేసారు, మెడలో చైను తెంచుకొని వెళ్ళిపోయారు. స్టేషన్కి వచ్చి సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇద్దాం. ఇంతకుముందు ఆల్రెడీ నేను కంప్లైంట్లు ఇచ్చున్నాను సిఏ సార్ కాడ, ఎస్ఐ సార్ దగ్గర, గ్రీన్ ఎన్సీలో కలెక్టర్ సార్ దగ్గర ఇచ్చున్నాను, స్పందనకి వెళ్ళి అక్కడ ఇచ్చాను. కానీ ఏదో న్యాయం జరగద్ది వెళ్ళమంటేనే నేను నా ఇంటికి నేను వచ్చాను. కానీ వాళ్ళు వచ్చినా కానీ ఇప్పుడు అందరి తాళాలు పగలగొట్టి ఇంట్లో లోపల తాళం వేసుకొని ఉండేదాన్ని తాళాలు పగలగొట్టేసి జుట్టు పట్టుకొని బరబరా లాక్కొని వచ్చి ఇద్దరు మగోళ్ళు 10 మంది ఆడవాళ్ళు వచ్చి కొట్టి గందరగోళం చేసేసారు.
తాళాలు పగలగొట్టేసి ఆరోగ్యం కూడా సహకరించట్లేదు.
నాకు అసలు హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగలేక నేను నా ఇల్లు నాకు ఇయ్యండి, నేను రెంట్లు కట్టుకునే పరిస్థితుల్లో లేనని చెప్పి అందరికీ కంప్లైంట్లు ఇచ్చింది కూడా సార్ ప్రతిసారికి. ఏదో నాకు ఆడ మనిషికి న్యాయం చేయండి సార్. ఇంకా కూడా ఎందుకు నాకు ఈ బాధలు. నేను న్యాయం జరగకపోతే ఆ ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోతాను. ఇంకా అంతకంటే నేను నాకు బతికే శక్తి లేదు. అందుకని నేను అదే చేద్దాం అనుకుంటున్నాను. ఉంటాయి కదా సార్, అసలు వాళ్ళకి ఏం సంబంధం ఉంది? నా ఇంట్లో నుంచి నన్ను లాగి కొట్టడం ఎంత ఇది ఏంది? ఆడ మనిషికి న్యాయం అనేది లేదా?